నమస్తే, welcome to fast news. నేను అఖిల్. ముందుగా డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణలో అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మహిళ మృతి, ఆమె కుమారుడు ఆసుపత్రిలో చావు బతుకులో ఉండటం, అదే కేసులో అల్లు అర్జున్ అరెస్ట్, బెయిల్, జైలు నుంచి విడుదల కావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ గురించి అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, అనంతరం అల్లు అర్జున్ ప్రెస్ మీట్, తర్వాత పోలీసుల వీడియో విడుదలతో ఇప్పుడు తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ వ్యవహారంపై తీవ్ర చర్చ జరుగుతుంది. ఇక అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాపై అధికార కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు తీవ్ర విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే మంత్రి సీతక్క తాజాగా పుష్ప టూ సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పుష్ప టూ సినిమాలో హీరో ఒక ఎర్రచందనం స్మగ్లర్ అని, అలాంటి సినిమాకు అవార్డు ఇవ్వడం దేనికి సంకేతమని మంత్రి సీతక్క ప్రశ్నించారు. ఇక ఆ సినిమాలో స్మగ్లర్గా చేసిన అల్లు అర్జున్ను హీరో చేశారని, పోలీసులను విలన్ చేశారని పేర్కొన్నారు. ఒక ఎర్రచందన స్మగ్లరు పోలీసుల బట్టలు విప్పించి నిలబెడితే ఆ హీరోకు జాతీయ స్థాయిలో అవార్డులు ఇవ్వడం ఏంటని సీతక్క ప్రశ్నించారు. ఇలాంటి సినిమాలు నేర ప్రవృత్తిని పెంచేలా ఉన్నాయని మండిపడ్డారు. మహారాష్ట్రలో రెండు హత్యలు చేసిన నిందితుడు పుష్ప టూ సినిమా చూస్తూ దొరికాడని, ఇలాంటి సినిమాలు సమాజంలో నేరాలు పెంచేవిగా ఉన్నాయని మంత్రి సీతక్క వ్యాఖ్యానించారు.
జై భీమ్ సినిమా వచ్చింది మధ్యలో. అంటే ఒక్క మామూలు మహిళ భర్త దొంగతనం పేరుతోటి ఒక ఉన్నత వర్గాలు కేసు పెట్టి ఇబ్బందుల పాలు చేస్తే చేతిలో సంకలో బిడ్డ, కడుపులో మరి రూపం పోసుకునేటువంటి బిడ్డ యొక్క సినిమాను అద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చింది. అవునా, మాకు ఈ హక్కులు ఉంటాయా అని ఎంతోమందికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది. కానీ అలాంటి సినిమాలను ప్రోత్సహించలేదు, అలాంటి వాళ్ళకు అవార్డులు రాలే జై భీమ్ సినిమా లాంటి వాటికి. కానీ ఇవాళ పోలీస్ అధికారులు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు. వాళ్ళని బట్టలు ఇప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ చే ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి.